వరుసగా బ్లాక్ బస్టర్ సినిమాలతో కెరీర్లో ముందుకు దూసుకువెళ్తున్న స్టార్ డైరెక్టర్ కొరటాల శివ కెరీర్లో మెగాస్టార్ చిరంజీవి మరియు రామ్ చరణ్ నటించిన ఆచార్య సినిమాతో బ్రేక్లు పడ్డాయి. 4 సూపర్ హిట్ సినిమాల్ని అందించిన కొరటాల శివ ఆచార్య సినిమాతో మర్చిపోలేని డిజాస్టర్ని అందుకున్నారు. ప్రస్తుతం తన ఆశలన్నీ తన తదుపరి సినిమా ఎన్టీఆర్ 30 పై పెట్టుకున్నారు కొరటాల శివ. ఎలాగైనా ఈ సినిమాతో ఒక మంచి సూపర్ హిట్ ని అందుకుని మళ్లీ తన సక్సెస్ స్ట్రీక్ ని కొనసాగించాలని ప్లాన్ చేస్తున్నారు కొరటాల శివ. ఈ నేపథ్యంలోనే యంగ్ టైగర్ ఎన్టీఆర్ కొరటాల శివకి కొన్ని సలహాలు ఇచ్చారని తెలుస్తోంది. గత సినిమాల ఫలితాల గురించి ఆలోచించకుండా తమ సినిమా కథ మీద మాత్రమే ఫోకస్ చేసి కావాలంటే ఇంకొంచెం టైం తీసుకుని కథ మీద వర్క్ చేయమని ఎన్టీఆర్ కొరటాలకి చెప్పినట్టు తెలుస్తోంది. మరోవైపు కొరటాల శివ ట్విట్టర్లో కూడా అకౌంట్ ఉన్నా యాక్టివ్గా ఉండేవాళ్లు కాదు. ఈ నేపథ్యంలోనే కొరటాలని ట్విట్టర్లోకి మళ్లీ రమ్మని ఎన్టీఆర్ చెప్పారట. సినిమా అప్డేట్స్ ఇవ్వడానికి, ఫ్యాన్స్తో టచ్లో ఉండటానికి, సినిమాపై వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవటానికి ట్విట్టర్ మంచి వేదికగా ఉపయోగపడుతుందని, ఎప్పటికప్పుడు సినిమా అప్డేట్లు ఇవ్వకపోతే అభిమానులు కూడా అసంతృప్తికి లోనవుతారు అని, అందుకే ట్విట్టర్లో యాక్టివ్గా ఉండమని ఎన్టీఆర్ కొరటాలని కోరారట.